క్రైస్తవుల విశ్వాసం అనేది పాస్టర్ల మీద కాదు, బైబిల్లో ఉన్న లేఖనాల మీద, వేద గ్రంథాల మీద అంటూ ఏదో ఒకటి చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత 39 సంవత్సరాల నుంచి ఏదో సవాల్ చేస్తున్నాడంట. ఇట్లాంటి విషయాలు 2-3 మాట్లాడాడు. వీటన్నిటికీ నేను చివరిలో కోటింగ్ ఇస్తాను. అయితే ఒక విషయాన్ని చెప్పాడు మధ్యలో, రామకృష్ణ పరమహంస, వివేకానంద, దయానంద సరస్వతి ఇట్లాంటి వాళ్ళని మనం గౌరవిస్తాము అని చెప్పి ఒకటి చెప్పాడు. వాళ్ళని ఓఫిర్ గారు గౌరవిస్తాడంట. సరే, మంచిది. ఎందుకు గౌరవిస్తాడు? వాళ్ళు మంచోళ్ళు కాబట్టే కదా. సమాజానికి, దేశానికి ఎంతో కొంత వాళ్ళు చేయగలిగినంత సేవ చేశారు, చేయగలిగినంత మంచి చేశారు. అందుచేత మనం వాళ్ళని గౌరవిస్తాం. ఓఫిర్ కూడా గౌరవిస్తానంటున్నాడు. కానీ బైబిల్ దేవుడు ఏం చేస్తాడో చెప్పాలి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, దయానంద సరస్వతి వీళ్ళ ముగ్గురిని బైబిల్ దేవుడు ఏం చేస్తాడు? స్వర్గానికి పంపిస్తాడా, నరకానికి పంపిస్తాడా? యేసుని దేవుడిగా నమ్మలేదు కనుక, బాప్తీసం పొందలేదు కనుక వీళ్ళ ముగ్గురిని నరకానికి పంపిస్తాడు బైబిల్ విశ్వాసం ప్రకారం, క్రైస్తవుల విశ్వాసం ప్రకారం. అంటే